Telangana, Andhra Pradesh రాష్ట్రాల్లో మైనింగ్ మాఫియా పంజా విసురుతోంది. అధికారులు, రాజకీయ నాయకుల అండతో రెచ్చిపోతున్న అక్రమార్కులు యథేచ్ఛగా సహజ వనరులను చెరపడుతున్నారు. రెవెన్యూ, మైనింగ్, అటవీ, పర్యావరణ శాఖల నుంచి సరైన అనుమతులు లేకుండానే తవ్వకాలు కొనసాగిస్తున్నారు. ప్రభుత్వ, ప్రైవేటు భూములను కబ్జా చేసి అక్రమ క్వారీలు నిర్వహిస్తున్నారు. ఈ మొత్తం వ్యవహారంపై the news magazine అక్షర పోరాటం సాగిస్తోంది. మే, జూన్, జూలై సంచికల్లో ప్రత్యేక పరిశోధనాత్మక కథనాలను ఆధారాలతో సహా ప్రచురించి అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తోంది. మైనింగ్ సహా వివిధ శాఖల అధికారులను సైతం పరుగులు పెట్టిస్తోంది. వివిధ వర్గాల ప్రజల నుంచి ప్రశంసలు అందుకుంటోంది. వివరాల్లోకి వెళితే తెలంగాణ రాష్ట్ర పరిధిలోని వనపర్తి జిల్లా పెబ్బేరు గ్రామంలోని సర్వే నెంబర్ 521లో ఎస్వీఆర్ మినరల్స్ చేస్తున్న అక్రమ క్వారీ మైనింగ్పై the news magazine ఈ ఏడాది మేలో ప్రత్యేక కథనాన్ని ప్రచురించి వాస్తవాలను వెలుగులోకి తీసుకొచ్చింది. ఈ సంస్థ అసలు యజమానులైన కొసరాజు సురేష్, దేవభక్తుని పద్మారావు తమ బినామీలతో రెండు తెలుగు రాష్ట్రాల్లో తమ దందా కొనసాగిస్తున్నారు. ఇక్కడ ప్రభుత్వ భూమితో పాటు పేదల భూముల్ని కబ్జా చేసి పలుగురాయి క్వారీయింగ్ చేస్తున్నారు. దీనివల్ల స్థానికులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. మూగజీవాలు, వన్యప్రాణులు సైతం మృత్యువాత పడుతున్నాయి. కోట్లాది రూపాయల పలుగురాయిని ఎస్వీఆర్ మినరల్స్ నిర్వాహకులు సొమ్ము చేసుకుంటున్నారు. ఈ మొత్తం వ్యవహారంపై the news ప్రచురించిన కథనాలు స్థానికంగా సంచలనం రేపుతున్నాయి. అయితే ముక్కుబడి విచారణ జరిపిన అధికారులు సదరు మైనింగ్ కంపెనీకే వంత పాడడంతో స్థానికులు తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఎస్వీఆర్ మినరల్స్ యాజమాన్యానికే చెందిన Raising River Mines Mineral Company కొందరు రాజకీయ నాయకుల భాగస్వామ్యంతో మహబూబ్నగర్ జిల్లాలో కూడా తన విశ్వరూపం చూపిస్తోంది. షేక్పల్లి రామం గ్రామంలో సర్వే నెంబర్ 179 of 1లో అక్రమంగా పలుగురాయి క్వారీ నిర్వహించడానికి సన్నద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో నిబంధనలకు విరుద్ధంగా అటవీ శాఖ నుంచి అక్రమ ఎన్ఓసీని, పర్యావరణ విభాగం నుంచి అనుమతులు సంపాదించారు. అయితే వీరు తప్పుడు మార్గంలో కోట్లాది రూపాయల సహజ సంపదను, పర్యావరణాన్ని కొల్లగొట్టకుండా the news magazine కాపాడింది. ఈ ఏడాది జూన్ నెలలో ప్రత్యేక కథనం ప్రచురించింది. Gadwal forest conservator the news ప్రత్యేక కథనాన్ని అభినందించారు. రెవెన్యూ, మైనింగ్ శాఖలతో మాట్లాడి అక్రమాలపై తగు చర్యలు తీసుకుంటామని హామీ సైతం ఇచ్చారు. కేవలం తెలంగాణలోనే కాదు, ఏపీలో సైతం ఎస్వీఆర్ మినరల్స్ యాజమాన్యానికే చెందిన Shri Dhanvi infra mining company పంజా విసురుతోంది. ప్రకాశం జిల్లా తర్లపాడు మండలం మంగళంకుంట గ్రామ సర్వే నెంబర్ 212లో అక్రమ మైనింగ్ చేస్తోంది. అదేవిధంగా దర్శి మండలం అబ్బాయిపాలెం గ్రామంలో అక్రమ మైనింగ్కు పాల్పడుతోంది. ఈ వ్యవహారంపై సైతం the news magazine July నెలలో ప్రత్యేక కథనాన్ని ప్రచురించింది. అక్కడ జరుగుతున్న మైనింగ్ అక్రమాలన్నింటినీ ఆధారాలతో సహా వెలుగులోకి తీసుకొచ్చింది. అటవీ పర్యావరణ అనుమతులు లేకుండా ప్రభుత్వ భూముల్ని సైతం కబ్జా చేసి మైనింగ్ చేపడుతోన్న విషయాన్ని ప్రచురించింది. దీంతో కంగారు పడ్డ సంబంధిత శాఖల అధికారులు దిద్దుబాటు చర్యలకు ఉపక్రమించినట్లు సమాచారం. మొత్తం మీద ఇటు తెలంగాణ, అటు ఏపీలో గత 3 నెలలుగా మైనింగ్ మాఫియాపై the news magazine అవిశ్రాంత పోరు కొనసాగిస్తోంది. వారి అక్రమాలను ఆధారాలతో సహా వెలుగులోకి తీసుకొస్తూ ప్రజల ప్రశంసలు అందుకుంటోంది.